వన్స్ ఇలా మీకు ఈ లైన్స్ అన్నీ వచ్చిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ మనం స్క్వేర్కి వెళ్దాం. సో స్క్వేర్లో ఏంటంటే ఇందులో మనం ఏం నేర్చుకుంటామంటే ఆల్రెడీ మనకి line pedal control, stitch control వచ్చింది. ఇప్పుడు దీనికి ఏంటి ఎడ్జెస్. ఎడ్జెస్ మనకి ఎక్కడ ఉంటాయి? నెక్ షేప్స్ కానీ లేదా ఏదైనా డిజైన్స్ కుడుతున్నప్పుడు కానీ షేప్స్లో మెయిన్ ఉండేవి ఎడ్జెస్ కదా. సో ఆ ఎడ్జెస్ ఎలా నేర్చుకోవాలో ఇప్పుడు చూద్దాం. సో ఫస్ట్ ఆల్రెడీ మనకి లైన్ వచ్చేసింది, అదే లైన్లో నేను స్టిచ్ వేసేస్తున్నాను. మీరు బిగినింగ్ లెవెల్లో ఉన్నప్పుడు ఈ లైన్ అంతా ఫాస్ట్గా కుట్టండి, ఎందుకంటే మీకు వచ్చేస్తుంది కాబట్టి. కానీ ఎక్కడైతే కార్నర్ పాయింట్ ఉందో, షార్ప్ పాయింట్, ఎడ్జ్ పాయింట్, అక్కడ స్లోగా హ్యాండ్ వీల్ ఉంటుంది కదా, పెడల్ కాకుండా హ్యాండ్ వీల్తో రొటేట్ చేసుకుంటూ స్లోగా రండి. కరెక్ట్గా ఆ కార్నర్ పాయింట్ వచ్చిన దగ్గర నీడిల్ పడాలి. సో మీరు స్టిచ్ చేసుకుంటూ వచ్చారనుకో మనకి కార్నర్స్ అలవాట్లేదు, సో కరెక్ట్గా రాదనమాట. వన్స్ ఆ కార్నర్లో నీడిల్ పెట్టిన తర్వాత చూడండి, కార్నర్లో నీడిల్ పెట్టాం. ఇప్పుడు పాదం ఎత్తి అప్పుడు షీట్ని తిప్పుకోవాలి. క్లాత్ అయినా కూడా అంతే, పాదం ఎత్తిన తర్వాతే దాన్ని తిప్పుకోవాలన్నమాట, రొటేట్ చేసుకోవాలి. అగైన్ మళ్ళీ స్ట్రైట్ లైన్ స్టిచ్ చేసేసుకుంటాం. మర్చిపోకండి, మీరు స్టార్టింగ్లో ఒక ఫోర్ ఫైవ్ కార్నర్స్ తిప్పే వరకు కూడా ఇలా మిషన్తో కంప్లీట్గా కార్నర్ వరకు వెళ్ళకుండా కొంచెం ఒక టూ పాయింట్స్ ముందే పెడల్ ఆపేసి చేత్తో తిప్పుకోండి. ఓకే, స్లోగా చేత్తో వీలు ఉంటుంది కదా, దాంతో తిప్పుకుంటూ నీడిల్ నా కార్నర్లోకి తీసుకురండి. వన్స్ అలా వచ్చాక నీడిల్ క్లాత్లో పెట్టి పాదం ఎత్తి క్లాత్ తిప్పుకొని మళ్ళీ పాదం దించుకోవాలి. క్లాత్ అంటే ఇక్కడ పేపర్.